హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి భైరి. మతం మార్చి ఆ మతాన్ని మార్చినట్టు చెప్పకుండా ఇక నుంచి పెళ్ళిళ్ళు గనక చేసుకుంటే జైలుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైనటువంటి సీరియస్ యాక్షన్ తీసుకోబోతుంది. కాకపోతే అది మన తెలుగు రాష్ట్రాలు కాదు, హర్యానా రాష్ట్రంలో సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి మతం దాచి గనక పెళ్లి చేసుకున్నట్లయితే వారికి పదేళ్ళు జైలు శిక్ష పడేటువంటి విధంగా తీవ్రమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ కొత్త చట్టాన్ని తీసుకువచ్చారు. దాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేందుకు చాలా సివియర్ యాక్షన్ ఇప్పుడు తీసుకుంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వార్తను మనమైతే చూద్దాం. మతాన్ని దాచబెట్టి మోసపూరితంగా వివాహం చేసుకుంటే వారిపై ఇక నుంచి కఠిన చర్యలు తీసుకోవాలని హర్యానా ప్రభుత్వం నిర్ణయించింది. ఒకవేళ వారి మతాన్ని కనుక బహిర్గతం చేయకుండా, చెప్పకుండా, ఇతరులను ఆ మతాన్ని గురించి చెప్పకుండా పెళ్లి చేసుకుంటే దాన్ని రద్దు చేసేటువంటి అవకాశం కూడా ఉందంట దీని చట్టం ప్రకారం. చేసుకున్నా కూడా ఇంకా చెల్లదు అది అఫీషియల్గా. రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండులో తీసుకువచ్చినటువంటి మత మార్పిడి నిరోధక చట్టం నిబంధనలను పక్కాగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్లు, పోలీసు అధికారులకు తాజాగా స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా పెళ్లి పేరుతో జరిగేటువంటి మోసపూరితమైన మత మార్పిడులకు అడ్డుకట్ట వేయడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ చట్టం ప్రకారం ఎవరైనా తమ మతాన్ని దాచిపెట్టి వివాహం చేసుకున్నట్లు రుజువైతే ఆ పెళ్లిని రద్దు చేస్తారు. అంతేకాకుండా బాధ్యులైన వ్యక్తిపైన చట్టపరమైనటువంటి విచారణ జరిపి కఠిన శిక్ష కూడా పడేలా చేస్తారు. వివాహం కోసం మతం మారడం లేదా మార్పించడం కూడా ఈ చట్టం కింద నేరంగా పరిగణిస్తారు. బలవంతం, మోసం, ఒత్తిడి, ప్రలోభం లేదా డిజిటల్ మాధ్యమాల ద్వారా మత మార్పిడికి ప్రయత్నించిన కఠిన చర్యలు తప్పవని ప్రభుత్వం హెచ్చరించింది. అయితే ఈ చట్టం యొక్క ఉద్దేశం ప్రజల మత స్వేచ్ఛకు భంగం కలిగించడం కాదని, కేవలం మోసపూరిత బలవంతపు మార్పిడుల నుంచి పౌరులను రక్షించుకునేందుకు హోంశాఖ అదనపు ప్రధాన కార్యదర్శి సుమిత్ మిశ్రా చెప్పారు, రక్షించుకోవడానికి అని చెప్పేసి. సో ఈ రకంగా శిక్షల వివరాలు చూస్తే ఈ చట్టంలో మోసపూరితంగా పెళ్లి చేసుకుంటే మతాన్ని దాచిపెట్టి వివాహం చేసుకున్నటువంటి వారికి మూడు నుంచి పదేళ్ల వరకు జైలు శిక్ష పడుతుందట ఈ చట్టం ద్వారా. అండ్ మూడు లక్షల జరిమానా కూడా విధిస్తారు. ఆ వివాహాన్ని రద్దు చేసేస్తారు రుజువైతే. మైనర్లు, మహిళలు, ఎస్సీ ఎస్టీల మత మార్పిడి, వీరిని బలవంతంగా మతం మారిస్తే నాలుగు నుంచి పదేళ్ల వరకు జైలు శిక్ష, కనీసం మూడు లక్షల జరిమానా. సో చూడండి, మహిళలు, మైనర్లు, ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వారు వారిని బలవంతంగా మతం మార్పిడి చేస్తే, వారంతట వారు మతం మారిస్తే అఫీషియల్గా ఓకే, వాళ్ళ అది వారి స్వేచ్ఛ. బట్ బలవంతంగా ఇతరులు కనుక వారిని మార్పించి వారి యొక్క బలహీనతలపైన దాడి చేసి చేస్తే వారికి కూడా శిక్ష పడడం తప్పదు. ఇక నాలుగు నుంచి ప పదేళ్ళ వరకు జైలు శిక్ష, మూడు లక్షల జరిమానా ఈ చట్టం ద్వారా పడుతుంది. సామూహిక మత మార్పిడి, ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మందిని ఒకేసారి మతం మారిస్తే ఐదు నుంచి పదేళ్ళు జైలు, నాలుగు లక్షల జరిమానా కూడా విధిస్తారు. ఇక ఇద్దరు కంటే ఎక్కువ ఎట్ ఏ టైం మత మార్పిడి చేయడానికి కూడా లేదు.
ఇక సాధారణ అక్రమ మత మార్పిడి, ఇతర మోసపూరిత మార్పిడులకు పాల్పడితే ఒకటి నుంచి ఐదేళ్ల జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానా ఉంటుంది ఈ చట్టం ద్వారా. ఇక చట్ట ప్రకారం మతం మారాలనుకునే వారు ముందుగా డిప్యూటీ కమిషనర్కు ఫామ్ ఏలో డిక్లరేషన్ ఇవ్వాలి. మైనర్ల విషయంలో వారి తల్లిదండ్రులు ఫామ్ బి సమర్పించాలి. మత మార్పిడి కార్యక్రమం నిర్వహించే మత గురువులు కూడా ఫామ్ సి ద్వారా ముందస్తు సమాచారం ఇవ్వాలి. ఈ నోటీసులపైన ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే ముప్పై రోజుల్లోగా ఫిర్యాదు చేయవచ్చు. అప్పుడు అధికారులు విచారణ జరిపి మోసం జరిగితే తేలితే మత మార్పిడికి అనుమతి నిరాకరిస్తారు. ఈ చట్టం కింద రద్దయిన వివాహం ద్వారా పుట్టిన పిల్లలకు చట్టబద్ధత ఉంటుందని, తల్లిదండ్రుల ఆస్తిపైన వారసత్వ హక్కులు వర్తిస్తాయని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. అంటే ఒకవేళ ఆ ప్రభుత్వ పిల్లలు కనుక పుడితే ఆ పిల్లలకు మళ్ళీ ఎలాంటి ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో వారికి సంబంధించి అన్ని రకాల ప్రభుత్వ గుర్తింపు కానీ, తల్లిదండ్రుల యొక్క ఆస్తిలో భాగస్వామ్యం కానీ అన్ని కల్పించేటువంటి విధంగానే చట్టం రూపొందించారు. ఎందుకంటే వీరి పెళ్లి రద్దయినా, వీరి ఈ పెళ్లి చెల్లకుండా ఉంచినా కూడా ఒకవేళ సంతానం ఆలోపే కలిగితే వారి పిల్లల భవిష్యత్తు ఆగం కాకుండా ఉండడం కోసం ప్రభుత్వం దాన్ని చట్టబద్ధత చేసింది. ఆ పిల్లలకు సంబంధించిన ఐడెంటిటీని కానీ అవన్నీ కానీ అవన్నీ జరుగుతుంటాయి. ఈ ఇది మాత్రం చెల్లదు. ఈ రకంగా ఇక నుంచి విచ్చలవిడి మత మార్పిడీలు, లేకుంటే మతం మతం పేరుతో చెప్పకుండా జరిగేటువంటి పెళ్ళిళ్ళు, మత మార్పిడి కోసమే జరిగేటువంటి పెళ్ళిళ్ళు కూడా ఇక నుంచి చెల్లవనేది హర్యానా రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకున్నటువంటి తాజా నిర్ణయం అని కూడా చెప్పవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.